దూకుడు, పవన్ వైపున వేచి చూపి ధోరణి, ఇది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ అనుసరిస్తున్నటువంటి వ్యూహం. భారతీయ జనతా పార్టీతో ఇక దాదాపు తెగతెంపులు ఖరారైపోయినటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తునే ఎదురుదాడి చేయమని చెప్పేసి క్లియర్గా తెలుగుదేశం పార్టీ తన శ్రేణులందరికీ సిగ్నల్ ఇచ్చింది. కేంద్రం చెప్తున్నటువంటి లెక్కల్లో బొక్కలున్నాయన్నటువంటి విషయాన్ని పబ్లిక్ నోటీసుకు తీసుకెళ్లమని పదే పదే ప్రస్తావిస్తూ ఈ రోజున ముఖ్యమంత్రి చెప్పారన్న పేరుతో వస్తున్న లీకులన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఇస్తున్నటువంటి ఇది చాలా స్పష్టంగా పబ్లిక్ ముందు కనబడిపోతున్నటువంటి అంశం. అంటే తెలుగుదేశం పార్టీ బీజేపీ మీద యుద్ధమే ప్రకటించింది. అదే సమయంలో అదే అంశాలు అందులో ఉన్నటువంటి డొల్లతనాన్ని ప్రస్తావించినటువంటి, అంటే రాష్ట్రం చెప్తున్నటువంటి అంశాలను డొల్లతనాన్ని ప్రస్తావిస్తున్నటువంటి Pawan Kalyan విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తమ మీద ఆధారపడి గెలిచినటువంటి పార్టీ, కానీ Pawan Kalyan మీద తాము కూడా ఆధారపడి గెలిచాం అనేటువంటిది ఉంది. ఇంకా ఫ్యూచర్లో కూడా బీజేపీని అయితే తాము పెద్ద దెబ్బ కొట్టగలిగాం, కానీ Pawan Kalyan దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తే సామాజిక వర్గపు ఓట్లు అనే కంటే కూడా ఆయన అభిమానుల ఓట్ బ్యాంకుకి చిల్లి పడినటువంటి పరిస్థితి అవుతుందన్న భయం ఉంది. అందుకని Pawan Kalyan మంచి ఉద్దేశంతోనే మాట్లాడతారు, ఆయన మాట్లాడినటువంటి వాటికి జవాబు చెప్తే సరిపోతుంది, అది కూడా బాధ్యతాయుతంగా చెప్దాం అంటూ తమ పార్టీ శ్రేణులకు సలహా ఇవ్వడం ద్వారా అలాంటి ఒక సమాచారాన్ని బయటకు వదిలిపెట్టడం ద్వారా Pawan Kalyan జోలికి పోవద్దు, Pawan Kalyan ఎలాంటి విమర్శలు చెయ్యొద్దని సంకేతం ఇచ్చినట్టు తెలుగుదేశం పార్టీ నుంచి స్పష్టంగా కనబడుతుంది. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీని ఎందుకు పిలిచారని ప్రస్తావించడం ద్వారా Pawan Kalyan ఒకవేళ తేడా చేస్తే రేపు పొద్దున ఆంధ్ర మీద, ఆంధ్ర గవర్నమెంట్ మీద తెలుగుదేశం గవర్నమెంట్ అగ్రెసివ్గా ముందుకెళ్తే ఎదురుదాడి చేయడానికి కూడా సిద్ధపడింది. అందులో భాగంగానే Pawan Kalyan పిలిచినటువంటి పార్టీల అంశాన్ని ప్రధానంగా ప్రస్తావించారు. మరి తెలుగుదేశం పార్టీ ఈ స్ట్రాటజీ ఏ మేరకు ఫలిస్తుంది, ఏ మేరకు ఇందులో మార్పు చేర్పులు ఉంటాయన్నది రానున్న రోజుల్లో తేలాల్సి.